శోభకృత నామ సంవత్సరం పురస్కరించుకుని కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోని ఆలయాలు భక్తులతో పోటెత్తాయి. ఈ ఉగాది పండుగను తెలుగువారి పండుగగా కుటుంబ సమేతంగా జరుపుకుంటారు. ఈ రోజు సాయంత్రం సమయంలో కొత్త సంవత్సరంలో పండితుల ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం ఉంటుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవీందర్ కరీంనగర్ మహాశక్తి ఆలయం నుంచి అందిస్తారు.
పురస్కరించుకొని కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి మనం కరీంనగర్ సంబంధించిన మహాశక్తి ఆలయంలో ఉన్నాం. ఉదయం వేళ నుంచి కూడా భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. అమ్మవార్లను దర్శించుకొని వాళ్ళకి ఈ ఉగాది కొత్త సంవత్సరం అంటే తెలుగు నామ సంవత్సరం కాబట్టి కూడా ఈరోజు సంవత్సరం వాళ్లకు అత్యధికంగా వాళ్లకు లాభాలు కావచ్చు, అష్టైశ్వర్యాలు కావచ్చు, అదేవిధంగా ఆయురారోగ్యాలు ఉండాలనే రీతిలో ఇప్పటికే కుటుంబ సమేతంగా వచ్చి ఆలయాలను దర్శించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మహాశక్తి ఆలయంలో ఇది చాలా వరకు ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. ఇక్కడ అన్ని అర్చనలు కావచ్చు, ఒకవైపు ఈ రోజు వచ్చిన భక్తులకు కూడా ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, కొత్త నామ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఉగాది కొత్త సంవత్సరం రోజున ప్రజలకు ఏ విధంగా ఉంటుంది, పాలకులకు ఏ విధంగా ఉంటుంది, మీరు ఎట్లా ఏర్పాట్లు చేశారు ఇక్కడ?
ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శోభకృత్ నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది అంటే యుగానికి ఆది, కొత్త సంవత్సరం మొదలు. వసంత ఋతువులో చిత్తకార్తెలో వచ్చేటువంటి చైత్రమాసం చాలా విశేషమైనటువంటి మాసంగా భావించవచ్చు. సంవత్సరం మొదటి రోజున ఈ రోజున మనం షడ్రుచోపేతమైనటువంటి 6 రుచులతో కలిపినటువంటి ఉగాది పచ్చడిని స్వీకరిస్తాం. అంటే మన జీవితంలో ఒక తీపే శుభాలే కాక అన్నిటినీ కూడా ఎదుర్కొనే శక్తిని ఆ అమ్మవారిని ప్రసాదించమని కోరుతూ ఈరోజు భక్తులందరూ కూడా తండోపతండాలుగా ఆలయానికి విచ్చేసి గణపతి ముగ్గురు అమ్మవార్లను పూజించడం జరుగుతుంది. అలాంటి విశేషమైనటువంటి ఈ రోజున ఉగాది పచ్చడి వితరణ జరుగుతుంది. ఉదయాత్పూర్వం నుండే అభిషేక అర్చనలు ఇత్యాది కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు సాయంత్రం పంచాంగ శ్రవణం. ఉగాది అంటే నక్షత్ర సంచారాన్ని మరియు చంద్రుని యొక్క సంచారాన్ని అనుసరించి మనం కాలాన్ని లెక్కించి ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేది లెక్కించి మనం పంచాంగ శ్రవణం ద్వారా ముందుగా భక్తులకు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు భక్తులు వాటికి తగ్గట్టుగా వారి జీవన విధానాన్ని మార్చుకోవడానికి దోహదపడుతుంది. అలాంటి విశేషమైనటువంటి ఈ రోజున సాయంత్రం 6 గంటలకు పంచాంగ శ్రవణ కార్యక్రమం ఉంటుంది.
సంవత్సరాల్లో పోయిన సంవత్సరం శుభకృత్, ఇప్పుడు ఉన్న సంవత్సరం శోభకృత్. కాబట్టి పోయిన సంవత్సరం చాలా వరకు పీడలు, బాధలు, రోగాలన్నీ నివృత్తి అయ్యాయి. ఈ సంవత్సరం మరలా విశేషమైనటువంటి లాభాలు, క్షేమాలు అన్నీ సమకూరుతాయి. రాజ్యం కూడా అంటే రాజ్య ప్రజలందరూ కూడా, భారతదేశ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, విందు విలాసాలతో ఉంటారు. చాలా విశేషమైనటువంటి శుభమైనటువంటి సంవత్సరంగా మనం పేర్కోవచ్చు.
తొలిసారిగా ఆంగ్ల సంవత్సరాన్ని విడిచిపెట్టి ఒకవైపు ఉగాది పురస్కరించుకొని కొత్త నామ సంవత్సరంలో అడుగు పెడుతున్న వేళ భక్తులైతే ఆలయాలకు వస్తున్నారు. అయితే అర్చకులు చెప్తున్న దాని ప్రకారంగా చూసుకున్నట్టయితే పాలకులకు కావచ్చు, రాజ్యాలకు కావచ్చు కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఈ సంవత్సరం కనబడుతుంది. కానీ పీడలు తొలగిపోయి అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని ఆలయ